హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఇది వచ్చేసి అయితే సెకండ్ వీడియో అనమాట. మేము హోటల్కి వెళ్ళింది చూస్తున్నారు కదా. ఇప్పుడైతే మేము మళ్ళీ స్నానం చేయడానికి అయితే బయలుదేరినాం మా పిల్లల్ని తీసుకుని. ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నేను మార్నింగ్ వీడియో అయితే షూట్ చేయలేదు, తీయలేదనమాట నేను. తర్వాత ఇంకా స్నానానికి వెళ్ళేది తీసిన, ఎందుకంటే చాలా వేడి ఉందండి బయట అయితే, చాలా ఎండగా ఉంది. అప్పటికి మేము లేట్గా పడుకున్నాం కదా, అందుకని చెప్పేసి ఇంకా లేట్గా లేసినాం మేము కూడా. తర్వాత ఇంకా వెళ్ళిపోవాలి కాబట్టి ఈరోజు ఇంకా తొందరగా కాసేపు మాత్రం స్నానం చేసేసి ఇంకా వెళ్ళిపోతామని చెప్పేసి బయలుదేరారనమాట మా మా పిల్లలు అనమాట. ఇప్పుడైతే వెళ్తున్నాం మళ్ళీ స్నానం చేయడానికి సేమ్ అదే ప్లేస్కి. ఇదిగోని చూస్తున్నారు కదా, ఇదంతా అయితే లోపల అక్కడి నుంచి వెళ్ళడానికి. ఇదిగోని చూస్తున్నారు కదా, వెనకాల అయితే రాత్రి అంతా స్నానాలు చేసి చేసి మా వాళ్ళకి నీరసం వచ్చింది అనమాట, నడవలేకపోతున్నారు, ఒకళ్ళు ఒకళ్ళు వెనకాల వస్తున్నారు. చూస్తున్నారు కదా, అయినా కానీ స్నానం మాత్రం మానట్లేదు. సర్లే ఇంకా కాసేపటికి వెళ్ళిపోతాం కదా, ఇంకా వన్ అవర్ కన్నా కానీ అసలు అయినట్లేదు అనమాట. మళ్ళీ రెడీ అయ్యారు వెళ్ళడానికి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే హుషారు వచ్చింది అనమాట, తొందరగా నడుస్తుంది ఇప్పుడు, ఎందుకంటే స్నానం చేసి స్విమ్మింగ్ పూల్ దగ్గరలో ఉంది కదా, అందుకే స్పీడ్గా నడుస్తుంది అనమాట. చూస్తున్నారు కదా అలా తిప్పుకుంటూ వెళ్తుందో మా ఇంట్లో పిల్ల, అసలు మామూలుగా కదనమాట. ఫైనల్గా అయితే వచ్చిందని చూస్తున్నారు కదా, ఫ్లైట్ అయితే వెళ్తుంది. చాలా ఫ్లైట్లు వెళ్ళాయండి అక్కడి నుంచి. మామూలుగా వీడియో తీసింది అంతే, బాగుందని చెప్పేసి మళ్ళీ వచ్చినాం నీటిలోకి. ఇదిగోండి చూస్తున్నారు కదా, స్నానం అయితే మా పిల్లలు చేస్తున్నారు, కానీ పైన ఉంటే అసలు ఊరుకోవట్లేదు, కూర్చుంటే నీటిలోకి రమ్మ వచ్చేదాకా ఊరుకోవట్లేదు. అందుకని చెప్పేసి అయితే వచ్చిన వీడియో తీసుకున్నాను నేనైతే. నా ఫోన్ల మీద అయితే నేను ఇంకా వీడియో ఆఫ్ చేస్తానని ఇంకా వీడియో మీద నా ఫోన్ మీద అయితే నీళ్ళు మొత్తం పోసేస్తున్నారు అనమాట. అసలు మామూలుగా కాదు పిల్లలు మాత్రం. ఎందుకంటే మా అక్క నేను కూడా స్నానం చేసినాం, మేము కూడా బాగా ఎంజాయ్ చేసినాం అండి. కానీ కొన్ని కొన్ని వీడియోలు అయితే కట్ చేసినాను. చూస్తున్నారు కదా, మా ఇద్దరం కూడా ఇంకా వెళ్ళిపోతాం కదా, ఇంకా ఇది ఒక్కరోజే కదా, ఇంకా కాసేపటికి ఎలాగో ఇంటికి వెళ్ళిపోతామని చెప్పేసి స్నానం చేసినాం. మా అక్క అయితే మొత్తం రౌండ్ తిరుగుదాం అనేసి అందే, నా ఫోన్ పడిపోద్ది అనేసి నాకు భయం వేస్తుంది నీటిలో. ఎందుకంటే అప్పటికే ఫోన్ మీద మొత్తం నీళ్ళు పోసేసారండి పిల్లలు. అప్పటికే ఒకసారి ఫోన్ ఆగిపోయింది, మళ్ళీ ఒకసారి ఆన్ చేసిన. ఇక్కడే దీంట్లోనే యాక్టివిటీ చేస్తారు కదండి మామూలుగా పిల్లల్ని, అవన్నీ ఆడి ఉంటాయి కదా, అదైతే కొంచెం షూట్ చేసిన. ఎందుకంటే మా పిల్లలు అయితే ఒక్కసారిన ఉండట్లేదండి, ఒక్కసారిన వీడియో కంప్లీట్గా తీయడానికి అసలు ఎక్కడ ఆగట్లేదు. ఇది మన ఇంటి దగ్గర సర్కస్ అంటారు కదా, ఆ టైపు చేయింటున్నారన్నమాట పిల్లలతోనూ. ఇక్కడైతే కొంచెం వీడియో తీసాను అనమాట నేనైతేని. ఎక్కడండి మా పిల్లలతో పిల్లలతో ఎక్కడవుతుందండి అసలు, ఏమీ తీసుకొనివ్వట్లేదు. అలా అయితే ఇంకా స్విమ్మింగ్ పూల్ అయితే స్నానం అయిపోయిన తర్వాత ఇక్కడైతే ఐస్ క్రీమ్ దగ్గరికి వచ్చారు. ఇక్కడైతే ఐస్ క్రీమ్ ఫ్రీ అంట మా పిల్లలు చెప్పారు. మా పిల్లలు ఫ్రీ అని చెప్పేసి అయితే ఇక్కడికి వచ్చారు ఐస్ క్రీమ్ దగ్గరికి. ఐస్ క్రీమ్ అయితే తీసుకున్నాను. ఫ్రీ అంటే ఎందుకు ఇస్తారండి ఫ్రీ, ఏదో ఐస్ క్రీమ్ ఇచ్చారులేండి, తుప్పాస్ ఐస్ క్రీమ్ ఏదో ఒకటి ఇచ్చారులే. తర్వాత లాస్ట్లో మా పిల్ల అయితే లైన్లో ఉండి తీసుకుని వచ్చింది ఐస్ క్రీమ్. నేమేమైతే ఉండలేదు, నేనైతే వీడియో కోసమైనా ఇంక మొత్తం అంతా తిరిగినా. మా అక్క అయితే ఉంది కూడాను.
ఇదిగోండి ఇదంతా లోపల అనమాట, తెలుసు కదా ఫస్ట్ వీడియోలో కూడా ఉంది. ఇంక ఇలా తిరిగిన తర్వాత మా పిల్ల అయితే ఐస్ క్రీమ్ ఇచ్చేదాకా అయితే అక్కడి నుంచి రావట్లేదు, అక్కడే ఉంది. అది వాళ్ళ నాన్న చెప్పాడంట ఐస్ క్రీమ్ అక్కడ ఫ్రీ అని చెప్పేసి ఇంకా అక్కడే ఉందనమాట. ఇది వచ్చేసి అయితే బహారు సైడ్ అనమాట. ఇదంతా సముద్రం అనమాట. ఇదంతా బాగా సముద్రం, బహార్ తెలుసు కదా మీకు సముద్రం. ఇదంతా స్విమ్మింగ్ పూల్ అన్నీ అయిపోయిన తర్వాత ఇంక ఇక్కడ కూడా ఒక లుక్ వేద్దామని చెప్పేసి ఇక్కడ కూడా వచ్చినాం. ఇక్కడ కూడా కాసేపు ఉన్నాం అనమాట. ఇక్కడే బహార్ దగ్గరే ఐస్ క్రీమ్ అనమాట ఫ్రీ అని చెప్పేసి ఇక్కడే ఉంది మా పిల్ల. సర్లే ఇంక వచ్చినాం కదా అని చెప్పేసి ఇంకా సముద్రం దగ్గరికి కూడా వచ్చినాం. కాసేపు అయితే కూర్చుని ఎంజాయ్ చేసినాం, కాసేపు స్నానం చేసి. అంటే లోపలికి వెళ్ళలేదండి, నాకు భయం అసలు చాలా. మామూలుగా అలలు అయితే చాలా పెద్దవి వస్తున్నాయి, అందుకే భయం వేసి నేను లోపలికంటే వెళ్ళలేదు. చూస్తున్నారు కదా ఇప్పుడు ఇదంతా ఇప్పుడు మీకు కనిపిస్తున్న ఈ బిల్డింగ్ అయితే ఇదేనండి హోటల్ ఇప్పుడు మేము ఉన్నదైతే. మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి, మీరు వెళ్ళారో లేదో ఖతర్లోని. ఇదైతే కొత్తగా కట్టారంటున్నారు, అవన్నీ నిజమవుతుందో తెలీదు, మా మేడం చెప్పింది. ఇక్కడైతే మొత్తం ఆటలాడుతున్నారు వీళ్ళందరూ అరబోలేనండి. ఫుట్బాల్ అయ్యి ఆడుతున్నారు ఇక్కడ సముద్రం పక్కన. ఇక్కడైతే ఇంకా చూసారు కదా ఇదంతా, ఇదిగోండి బిల్డింగ్ అంతా అనమాట. చాలా బాగుందండి, మామూలుగా లేదు, సూపర్ ఉంది. నాకైతే నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. మా పిల్ల అయితే ఐస్ క్రీమ్ కోసం అయితే ఇంకా చాలా ఆవేశంగా వెళ్ళిపోతుంది, కానీ చాలాసేపు లైన్లో నుంచోబెట్టారంట అక్కడ ఐస్ క్రీమ్ ఇవ్వడానికి. ఫ్రీది కానీ ఫ్రీ కాబట్టి లైన్లో నుంచోబెట్టారు. అదే కనుక డబ్బులతో కొనేది అయితే ఫ్రీగా వెంటనే ఇచ్చేద్దరు. ఫ్రీ కాబట్టి లైన్లో నుంచున్నారు అందరూ, చాలామంది లైన్లో నుంచున్నారు. ఈ పిల్ల కూడా వెళ్ళి లైన్లో నుంచుంది. ఇదిగోండి ఒకళ్ళు ఒకళ్ళు ఐస్ క్రీమ్ తీసుకుని వస్తున్నారు. ఐస్ క్రీమ్ అంటే ఐస్ క్రీమ్ కాదండి, ఐస్లు ఇచ్చారు అంతే, ఫ్రీ కాబట్టి ఐస్లు ఇచ్చారు అలా అనమాట. నేనే సర్లేలే మీ ఐస్ క్రీమ్ మీరు తీసుకురండి అని చెప్పేసి నేనైతే ఇక్కడికి వచ్చాను సముద్రం దగ్గరికి. ఇక్కడైతే కాసేపు కూర్చున్నాను, ఎందుకంటే పొద్దున్న నుంచి నిన్న నుంచి తిరగడమేనండి పిల్లలతోనూ. చూస్తున్నారు కదా క్లైమేట్ అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది అనమాట. సముద్రం పక్కన అయితే చాలా నచ్చింది నాకు. ఎలా అయితే కాసేపు నీటిలో కూర్చున్నాం. మా అక్క అయితే రాలేదు, ఎప్పుడుకో లాస్ట్కి వచ్చింది. ఎందుకంటే పిల్లలు ఐస్ క్రీమ్ కోసం వెళ్ళారు కదా, మరి వాళ్ళు కూడా ఉండాలి కదా, వాళ్ళు కూడా ఉందన్నమాట. నేనైతే వీడియో కోసమని నేను ఒక్కదాన్నే విడిగా వచ్చేసిన, అంతగానో ఇంకా పిల్లల దగ్గర ఉండలేదనమాట. ఇక్కడ ఇంకా వచ్చేసి అయితే ఇక్కడ సముద్రం దగ్గర కూర్చున్నాం ఇద్దరము. తర్వాత ఫైనల్లో మా అక్క ఐస్ క్రీమ్ తీసుకుని వచ్చింది. ఇదిగోండి వచ్చేసారు, పిల్ల అయితే వచ్చింది. అసలు ఫేస్ కనిపించకుండా కవర్ చేద్దాం అనుకున్నా, అసలు వీడియో ఇంకా నా వెనకలే తిరుగుతారు కానీ ఇంకా కవర్ చేయడానికి ఉండట్లేదు. ఏమో వాళ్ళ అమ్మలు చూస్తే ఏమనుకుంటారో తెలియదు వీడియో అయితేని. తర్వాత తర్వాతకైతేనే ఇంకా ఫేస్ అయితే నేనైతే కవర్ చేయలేదు రెండు వీడియోలో కూడా పిల్లలు అయ్యి. అక్కడికే చాలామందిని కట్ చేశానండి, వీడియోలు అయితే కట్ చేశాను ఫేస్ కనిపించకుండా. ఇంకా మొత్తం కట్ చేయాలంటే వీడియో అంతా ఇంకేం ఉండదు ఇంకా, అందుకని చెప్పేసి అయితే కొన్ని కొన్ని కట్ చేయలేదన్నమాట నేను. అలా అయితే ఇంకా చూస్తున్నారు కదా ఇసుకతో కాసేపు ఆడుకున్నాం. మా అక్క ఉంటే బాగుండేది, నేను ఒక్కదాన్నే ఉన్నా. మా అక్క అయితే ఐస్ క్రీమ్ దగ్గరికి వెళ్ళింది కదా, రాలేదు. ఇలా అయితే కాసేపు ఎంజాయ్ చేసినాంలేండి. ఒక రోజే వన్ డే అయితే ఫుల్ ఎంజాయ్ చేసినాం, టూ డేస్ అయితేని. నాకైతే బాగా నచ్చింది, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను వీడియో. చూస్తున్నారు కదా ఫుల్గా అల్లలు వస్తున్నాయి అనమాట, మామూలుగా లేదు, చాలా బాగుంది. అదిగోండి ఏదో ఐస్ క్రీమ్ పడేసారులేండి, తీసుకొచ్చారు.
జెండాల ఐస్ క్రీమ్ అనమాట తీసుకొచ్చారు. మొత్తం అన్ని రంగులు ఉన్నాయి దీంట్లోనూ. ఫ్రీ కాబట్టి ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ వెళ్ళి వెళ్ళి లైన్లో నుంచి ఉంటే అదిగోండి అలాంటి ఐస్ క్రీమ్ ఇచ్చారు. నాకు వద్దని చెప్పండి వినట్లేదు. ఆఖరికి ఇంకేం చేస్తా తప్పదు, ఇంకా టేస్ట్ చూసిన తర్వాత నేను పడదెబ్బాను. ఇంక మా పిల్లలు ఇంక ఏదంటే ఇంక అదే, ఇంకా పిల్లలు అయితేనే ఏలే అని కాదులేండి, అందరూ అంతే. ఎవరైనా ఇక్కడ పిల్లలు వాళ్ళు చెప్పిందే ఇంకా కరెక్ట్. చూస్తున్నారు కదా, ఇదంతా అయితే సముద్రం చాలా బాగుంది, అసలు మామూలుగా లేదు. మేమైతే ఒక నైటే ఉన్నాం కదా, ఒక నైట్ ఒక పగలు ఉన్నాం అనమాట అంతే. అలా అయితే సముద్రం కాడి నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇంకా వచ్చే దారిలోనే మళ్ళీ సేమ్ మేము ఇందాక స్నానం చేసిందే అనమాట. ఇది కూడాను ఇక్కడ మళ్ళీ దీంట్లో దిగారు. అసలు వెళ్ళాలనిపించట్లేదు వీళ్ళకి. కాకపోతే ఇంకా మరి వన్ డేనే బుక్ చేశారు కాబట్టి హోటల్ ఇంకా ఉండడానికి ఉండదు కదా. వాళ్ళ నాన్నైతే వన్ డే ఒక నైట్ ఒక పగలు బుక్ చేశారు అంతే, ఉండడానికి ఉండదు కాబట్టి ఇంకా వీళ్ళకైతే వెళ్ళాలని లేదు. వీళ్ళన్నీ అన్ని ఆటలు చూసి ఇక్కడ ఇంకా స్నానం చూసి స్నానం చేయాలని, కానీ తప్పదు ఇంక వెళ్ళిపోవాలి కదా. దాంట్లోకి అయితే దిగారు. ఇక్కడైతే మామూలుగా యాక్టివిటీస్ చేస్తున్నారండి, డ్యాన్స్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే నేను నేను కూడా నీటిలోకి వెళ్ళి కొంచెంసేపు వీడియో తీసాను అనమాట వీళ్ళని. ఇంకా మో ఎనిమిది తొమ్మిది ఆ టైంకి అయితే క్లోజ్ చేస్తున్నారు అనమాట నైటు. ఇంకా తొమ్మిదింటి దాకా తొమ్మిదిన్నర దాకా అనమాట, ఎనిమిదిన్నర దాకానండి ఎంట్రన్స్ అంతే. తర్వాత అయితే క్లోజ్ చేస్తున్నారు ఇదంతా స్విమ్మింగ్ పూల్ ఇదంతా. ఇంకా స్నానం చేయడానికి లేదు, ఇంకా తిరగాలనుకుంటే లోపల తిరగడం ఇంకంతే. వీళ్ళందరూ అయితే ఒక సాంగ్ పెట్టి అయితే డ్యాన్స్ చేస్తున్నారు. నేను సాంగ్ అయితే తీసేసాను, ఎందుకంటే బాగా డిస్టర్బెన్స్గా ఉందండి, అందరూ కేకలు వినపడుతున్నాయని చెప్పేసి సాంగ్ తీసేసాను నేను. అదైనా ఇంకా ఫైనల్ అండి అయిపోయింది. ఎప్పటికో వచ్చాం, లాస్ట్కి వచ్చి అప్పుడు కొంచెం మొక్క తీసాను అనమాట. ఇంకా కాసేపటికి ఇంకా ఇంటికి ఇంటికి వెళ్ళిపోవాలి అన్ని టైంకి కూడా స్విమ్మింగ్ పూల్ వదలట్లేదు మా ఇంట్లో వాళ్ళు. మేమైతే వెళ్ళలేదండి, పిల్లలిద్దరిని తీసుకుని వచ్చినాం. చూస్తున్నారు కదా ఎండ అయితే బీభత్సంగా ఉందన్నమాట, తలపోటు అసలు మామూలుగా లేదండి ఎండ. కానీ వీళ్ళైతే అస్సలు వినట్లేదు, ఇంకా ఇంకెక్కడే ఉండిపోవాలని ఫిక్స్ అయ్యారు. వాళ్ళ నా వాళ్ళ నానేమో వెళ్ళిపోవాలని వాళ్ళ నాన్న టైం అయిపోతుందని వీళ్ళేమో రావట్లేదు. మేమైతే ఇంకో మళ్ళీ వెళ్ళి ముందరకైతే ఇంకా ఒక ఇరవై నిమిషాలు ఆడించమని చెప్పారని చెప్పేసి ఒక ఇరవై నిమిషాలు మళ్ళీ ఇక్కడే తీసుకొచ్చినాం ఈ స్విమ్మింగ్ పూల్ కాడికి. ఇది వచ్చేసి అయితే పెద్దోళ్ళు చిన్నోళ్ళు అందరూ ఉన్నారండి, పెద్ద పిల్లలు చిన్న పిల్లలు కూడా ఉన్నారు, అరబోలు కూడా ఉన్నారు, పక్కనే చాలామంది ఉన్నారు. మేమైతే స్నానం చేసి ఆల్రెడీ డ్రెస్ మార్చుకున్నాం, ఎందుకంటే ఇంకా స్నా వెళ్ళిపోవాలి కదా, ఇంకా పిల్లలకి వీళ్ళు వినట్లేదని చెప్పేసి తీసుకొచ్చాను. తీసుకొచ్చి అయితే నన్ను అయితే ఎండలో కూర్చోబెట్టారు వాళ్ళ దగ్గర. అలా అయితే స్నానం అయిపోయిన తర్వాత వాళ్ళని అయితే రెడీ చేసిన తర్వాత ఇంకా ఫైనల్గా ఇంటికి వెళ్ళిపోవడానికి అయితే వచ్చేసినాము. ఇంకా బయటికి లగేజ్ అంతా సర్దుకుని. ఇక్కడ వచ్చేసి అయితే రాత్రి అయితే మా ఊళ్ళు కాఫీ తాగుతున్నారు, మిస్ అయిపోయారు కదా, ఆ కాఫీ కోసం అయితే వచ్చారు. ఇదంతా ఇవన్నీ మనకి స్నాక్స్ అనమాట, మనకు నచ్చింది తీసుకోవడం, మనకి ఏది నచ్చితే అది తీసుకోవడం అనమాట. ఫైనల్గా అయితే ఇది తినేసిన తర్వాత ఇంకా కాఫీ తాగేసి ఇంకా ఇంటికి వచ్చేసాం అనమాట. ఇదండి మా హోటల్లో మేము హోటల్కి వెళ్ళిన వీడియో అనమాట మొత్తం. మేమైతే బాగా ఎంజాయ్ చేసాం, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాం. మేమైతే క్యారెట్ కేక్ తీసుకున్నాం, పిల్లలు అయితే చాక్లెట్ కేక్ తీసుకున్నారనమాట. ఓకేనండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్.